తిరుమల తిరుపతి దేవస్థానం వారి శేషవస్త్ర సమర్పణ. వికారాబాద్ జిల్లా పేదల తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ వారి తరపున గురువారం పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. గత యాభై నాలుగు సంవత్సరాల నుండి అనాదిగా వస్తున్న శేషవస్త్ర సమర్పణ తిరుమల వెంకటేశ్వర స్వామి కొడంగల్కు వచ్చినట్లుగా ఇక్కడ భక్తుల నమ్మకం. దేవాలయ ధర్మకర్తలు టీటీడీ బృందంకి స్వాగతం. టీటీడీ ఈవో తరపున డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ లొంకనాథం శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారికి మరియు ఉత్సవమూర్తులకు శేషవస్త్రం మేల్ స్కేల్ సత్ సమర్పించారు. దేవాలయ అర్చకులు టీటీడీ అధికారులకి వేద ఆశీర్వచనం, తీర్థప్రసాదాలు కూడా అందజేశారు.
వస్తున్నా రాదు.
హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఉత్తరోత్తర కైంకర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
కొడంగల్
శ్రీ మహాలక్ష్మి
శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది జరుగుతుంది.
జరుగుతూ ఉన్నది జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.